ఒక అడవిలో ఒక పెద్ద సింహం చెట్టు కింద ప్రశాంతంగా నిద్రపోతుంది. అప్పుడే ఒక చిన్న ఎలుక అక్కడికి పరిగెత్తుతూ వచ్చి సింహం మీదకి ఎక్కింది. సింహం ఒక్కసారిగా పైకి లేస్తూ కోపంతో, ఓ చిన్న ఎలుక, నువ్వు నా నిద్రభంగం చేశావు, నేను నిన్ను తినేస్తాను అని అరుస్తూ అంది. ఎలుక భయపడి, దయచేసి నన్ను విడిచేయండి మహారాజా, ఒకరోజు నేను కూడా మీకు ఉపకారం చేస్తాను అని చెప్పింది. సింహం నవ్వుతూ, హాహా, నీలాంటి చిన్న ఎలుక నాకేంటి ఉపకారం చేస్తుంది, అయినా సరే వెళ్ళిపో అని చెప్పింది. కొన్ని రోజులకు సింహం వేటగాళ్ల వలలో చిక్కుకుంది. అక్కడికి ఎలుక వచ్చి వల కొరికి తెంచింది. సింహం స్వేచ్ఛ పొందింది. సింహం సంతోషంగా, ధన్యవాదాలు చిన్న ఎలుక, ఇప్పుడు నాకర్థమైంది ఎవరు చిన్నవారైనా ఉపయోగం లేని వాళ్ళు కారు. కష్టంలో ఉన్నప్పుడు ఎవరైనా సహాయం చేస్తారు. అందువల్ల ఎవరినీ చిన్నచూపు చూడకూడదు.